ప్రవేశపూర్తమైన ఫ్రేమ్ లో ఇంకా ఒకరికి చెప్తున్నాను రాజకీయమైనటువంటి ఫ్రేమ్ లో ఒక రాజకీయ లబ్ధి గురించి మీరు మతాన్ని వాడొద్దని నేను చేతుల దండం పెడతాడు మేము మీరు రాజకీయ నాయకులందరినీ కూడా మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి మీ మేనిఫెస్టో చెప్పుకోండి ప్రజలకి ప్రజలకి ఏ మేలు మేలైనా చేయండి కానీ రాముణ్ణి కృష్ణుణ్ణి మతాన్ని దీంట్లోకి ఏడవద్దు అని చెప్తున్నాం మేము ఎందుకంటే అది వ్యక్తి యొక్క మోక్షాన్ని గురించి వ్యక్తి యొక్క జీవన సాఫల్యాన్ని గురించి వ్యక్తి అందుకోవాల్సినటువంటి చాలా ఔన్నత్యాన్ని గురించి మాట్లాడినటువంటి విధానాలు ఉన్నాయి వాటన్నింటి మీ ప్రయోజనాలు వాడతానంటే రాముడిని మీ ఫ్లెక్సీలో మీ పక్కన కూర్చోబెట్టి వాడటం చాలా మేము చాలా గాయపడుతున్నాం ఇటువంటి విధానాన్ని మేము చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నాం దీనికి మేము హిందూ ముస్లిం సమాఖ్య ఒక ముస్లిం పెద్ద లేచినట్టు నాకు ఎప్పుడు ఏమనంటే ఏమంటే రమణమూర్తి గారు మీరు హిందువుల తరపున వాగ్దానం ఇవ్వండి ఒక మసీదు కూలిపోని కూలిపోదని మేము ముస్లిం తరఫున వాగ్దానం ఇస్తాం ఒక్క గుడికి కూలిపోదని మన మధ్య శాంతి వస్తుంది మీరు రాగండి నేను దాని ప్రతినిధి కాదు కానీ మీకు విషయం చెప్తాను ఏ హిందూ మసీదుని కోలగొట్టలేదు మీకు తెలియదేమో తెలుసుకోండి ఫస్ట్ ఆ విషయం చెప్పాను ఎవరు మసీదుని వాడు హిందూ కాదు హిందూ మతం అని మీరు అజ్ఞత తీసుకోవాలి ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి ఎందుకంటే వాళ్ళు కోలగొట్టిన తర్వాత జరిగిన ఎన్నికల్లో మెజారిటీ హిందువులు ఉన్నటువంటి ఆ రాష్ట్రం చిత్తుగా ఓడించారు వాళ్ళు ఆ విషయం అది ప్రజల యొక్క తిరస్కరిత మీ పనికి మేము దాన్ని అంగీకరించాం ఎవరు మసీదులు కోరగొట్లేదు మసీదులు హిందువులు కోరగొడితే ఒక్క వీధులు మసీదు ఉండదు మీకు తెలియదేమో ఎప్పుడు కోరగొట్టలేదు మేము శివాజీ హయాన్ని కోలుగొట్టామా ఒక శివాజీ హయాన్ని మసీదు కోరుకుంటాడు కృష్ణదేవరాయలు కోలుకుంటాడు మీకు తెలియదు మసీదులు కట్టాము కొలగొట్టడం కాదు అసలు భారతదేశంలో మొట్టమొదటి మసీదులు కట్టింది హిందువులు మొట్టమొదటి కట్టే కేరళలో మసీదులు నిర్మించింది మేము ఇప్పటికెళ్ళాయి వాళ్ళ మేము అల్లుళ్ళని మా పిల్ల అంటే ఆ మాపిల్ల కాస్త మోపల్ వాళ్ళ వాళ్ళని మేము గౌరవించాం వాళ్ళలో కొంతమంది దుర్మార్గంగా మాట వాస్తవం దాంతా కాదంటే చరిత్రలో ఇది అంతా కూడా కానీ ఆ దుర్మార్గులు భారతదేశంలో శాశ్వతంగా తమ రాజ్యాన్ని నెలకొల్పోలే చరిత్ర నిరూపిస్తా ఉంది మనకి ఎవరైతే సమభావన ఎవరైతే సహజీవనము ఎవరైతే గౌరవాన్ని కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే చేశారు అక్బర్ అనేటువంటి ప్రభుత్తిని అర్థం చేసుకున్నాడు ఏమనంటే అక్బర్ ది గ్రేట్ అన్నారు దా ఆయనని ముస్లింస్ ఓన్ వేసుకోరు ఎందుకంటే హిందువులు బిల్లీ చేసుకున్నాడు లేదా హిందువులు గౌరవించాడు ముస్లిం ఎలాగో హిందువులు ఓన్ చేసుకోవట్లేదు ఎందుకంటే ఆయన ఆయన మొగల్ వాడు దుర్మార్గుడు కాదే కాదు మీరు వెళ్ళి చూడండి ఫతేపూర్ సీక్రెట్ నేను వెళ్ళి చూశాను ఇప్పుడు కూడా కృష్ణుడు బాగుంటుంది ఆయన అంతపురంలో ఈ రోజుకు ఆయన చర్చలు చేశాడు చాలా గొప్ప ప్రభువు ఆయన ఆయన సామ్రాజ్యం ఉన్నటువంటి మంత్రులు ఆయన ఆయన ఇష్టాలు అంతా కూడా హిందువులే అది హిందువుల ముస్లింల యొక్క అద్భుతమైనటువంటి సంయుక్త సామ్రాజ్యం అది అంతేగాని ఒక మతం ఇంకో మతం ఇచ్చేసినటువంటి పరిపాలన కాదు ఎవరిని ఎవరు ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు ఎవరి ఆరాధన పద్ధతుల ప్రకారం వాళ్ళు ఉండొచ్చే కోంపరం మునిగిపోలేదు కానీ ఎటువంటి విద్వేష సాంప్రదాయం అది ముస్లిం మతంలో అయినా క్రిస్టియన్ మతంలో అయినా నేను కన్వర్ట్ చేసేయాలి అందరినీ ముంచేయాలి మొత్తం అంతా నింపేయాలి అని నువ్వు పెట్టుకున్న విధానం ఏదైతే దట్ ఈస్ వెరీ రాంగ్ చాలా తప్పు చేస్తున్నావు అని నువ్వు స్పష్టంగా చెప్తావు అనుమానం ఏం లేదు విషయంలో ఇటువంటి విధానాలని చెప్పడానికి మాట్లాడడానికి ఈ మతాన్ని ద్వేషపరుల పాలు నువ్వు చెప్తున్నావు ఇక్కడ ఏదనంటే తవ్వండి తవ్వితే ఇక్కడ లింగం బయటపడితే మాది శవం బయటపడితే నీది ఇదా ఇలా మాట్లాడతాడు శవం బయటపడితే అది కూడా నాదే ఎవరి శవం అది నీకు తెలుసా ఎవరు ఏది ఎవరి శవము సర్వం కల్వితం బ్రహ్మ నీకేం తెలుసు అసలు ఆ మాటలు లేవు మన దగ్గర నువ్వు చెప్తున్నావు ఆ మాటల్ని ఇలా మాట్లాడతావా ఇవాళ శోభాయాత్రల పేరు మీద జరుగుతున్నటువంటి శోభాయాత్రలు పక్క మతాల ఆనంద్ర స్థలాల మీద ఎక్కి డ్యాన్స్ చేయడం అనేది చూస్తున్నావా ఎవరన్నా ఎవరినైనా రేప్ చేస్తే ఎవడైనా చంపేస్తే దాంట్లో ఆ పేరు లేదా అని చూస్తున్నావు వాడు హిందూ అయితే మాట్లాడవు ముస్లిం అయితే మొదలు పెడతావు ఎందుకు ఇంత బాధ నువ్వు తయారు చేసావు దేవుళ్ళ రూపం మార్చావు సిక్స్ ప్యాక్ రాముడు తయారు చేసావు మా దగ్గర దక్షిణాదిలో ఎక్కడ ఒంటి రాముడిని పూజించే సాంప్రదాయం లేదు అని చెప్తున్నాను మీరు ఒంటి పెట్ట చూడండి భద్రాచలం చూడండి ఎక్కడ చూడండి సీతారాముడు లక్ష్మణుడు హనుమంతుడు ఇది సన్నివేశం ఏ గుళ్ళోకి కలిసి చూడండి మీరు మీరు క్యాలెండర్స్లో పట్టాభిషేక సన్నివేశం ఉంటుంది నువ్వు తయారు చేసినట్టు ఎవరినో చంపడానికి యుద్ధానికి వెళ్తున్నటువంటి రాముడు బొమ్మ నువ్వు పెద్ద పెద్ద విగ్రహం నూట ఎనిమిది విగ్రహం పెడతారట అలా అలా అటువంటిది ఇప్పటిదాకా భారతదేశంలో బతనంలో జరగలేదు నువ్వు చూపించినటువంటి హనుమంతుడు ఎవరి మీద నిప్పులు చూపి కొట్టడానికి వెళ్తున్నటువంటి కనిపించినటువంటి హనుమంతుడు బొమ్మ మేము ఇప్పటిదాకా చూడలేదు మా ప్రాచీనమైన ఆలయాలు ఎక్కడా బొమ్మ లేదు మా హనుమంతుడు అభయాన్ని అందిస్తాడు దుర్మార్గుల నుంచి ఎవరి మీద కూడా చంపేస్తానటువంటి కాదు నువ్వు కొట్టడానికి వెళ్ళినప్పుడు బజరంగ బలి అని చెప్పేసి నువ్వు కొట్టడం వెళ్ళినప్పుడు జయశ్రీమల్సిన అవసరం లేదు ఆ ఊరు కాపాడదలుచుకుంటే ఎవరిని కొట్టి చంపాల్సిన అవసరం లేదు ఇలాంటివి లేవు ఇక్కడ వ్యవస్థలో వీటిని దయ నుంచి పక్కన పెట్టండి నేను రాజకీయ నాయకులు మళ్ళీ చెప్తున్నాను ఇరుపక్షాల అన్ని పక్షాల హిందూ ముస్లిం బాబు మతం అనేటువంటిది ప్రైవేట్ వ్యవహారం మా పూజా గదిలో ఉంటుంది మా మసీదులో ఉంటుంది మా గుళ్ళో ఉంటుంది మా యొక్క గురుద్వారంలో ఉంటుంది నువ్వు రాకు దాంట్లో నువ్వు అక్కర్లేదు నీ ప్రయోజనం అక్కర్లేదు నువ్వు దాంట్లో రాకు అని చెప్తున్నాం మేము అన్ని అన్ని పక్షాలకు విజ్ఞప్ చేస్తున్నాం దీనికి అందరికీ శ్రీహరే అంతరాత్మ అని చెప్పినటువంటి మా హనీయుడి జయంతి కంట ఇంతకంటే గొప్ప ప్లేస్ ఉంటుందా ఆ రోజు చెప్పినటువంటి ఏకమేవా ద్వితీయం అని చెప్తే ఒకటే ఉన్నది రెండు లేవు రెండు లేవు అని ఉపనిషత్తు ప్రకటిస్తే బ్రహ్మం ఒకటే పర బ్రహ్మం ఒకటే అనేటువంటి మహానుభావుడు జయంతిని మించి సన్నివేశం ఉంటుందని అడుగుతున్నాను అంచేది ఇటువంటి సన్నివేశంలో ఇటువంటి సమన్వయ పతాకాన్ని సమైక్య పతాకాన్ని విద్వేష రహిత పతాకాన్ని సామరస్యాన్ని కోరే పతాకాన్ని ఏదైతే గొప్పలో ఉన్న సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అటువంటి ఆ తత్వాన్ని బోధించేటువంటి అందరికీ కూడా అన్ని సాంప్రదాయాలకు ఇవ్వగలిగినటువంటి ఎంతో గొప్ప అభివృద్ధి చేయగలిగినటువంటి మనిషిని ఎక్కడికో తీసుకెళ్లిగినటువంటి మహత్తర సాంప్రదాయాన్ని దయవంచి దిగజార్చకండి దయవంచి విద్వేషపు రొంపిలో మార్చకండి మతాన్ని మీరు ఈ విద్వేషంగాను రాజకీయపు కవచంగా వాడే ప్రయత్నాన్ని ఆపండి అని చెప్తున్నాను నేను